Bahubali టూలో amarendra bahubali మూడు బాణాల ప్రయోగాన్ని దేవసేనకు నేర్పించిన సన్నివేశం సినిమాకే హైలైట్గా నిలిచిన విషయం తెలిసిందే. ఈ సన్నివేశాన్ని rajamouli ట్రైలర్, ఫస్ట్ లుక్ పోస్టర్లలో విడుదల చేసి మంచి మార్కులే తెచ్చుకున్నారు. ఈ మూడు బాణాల ప్రయోగాన్ని rajamouli mahabaratham నుంచి స్వీకరించారని సమాచారం. ఇందుకు కొన్ని ఆధారాలు కూడా ఉన్నాయి. ఈ మూడు బాణాలను ప్రయోగించిన వ్యక్తి కథ mahabaratham లో ఉంది. అయితే ఆయన ఎవరు? ఆయన మహాభారత కురుక్షేత్ర యుద్ధంలో పాలుపంచుకున్నాడా? లేదా అతని జాడ మరుగైపోవడానికి కారణాలేంటి అనే ప్రశ్నలకు సమాధానం లభించాలంటే ఈ కథ తప్పకుండా తెలుసుకోవాల్సిందే. మహాభారత యుద్ధం పద్దెనిమిది రోజుల పాటు జరిగింది. ఈ యుద్ధంలో మన దేశానికి చెందిన ఎనభై శాతం మంది ప్రజలు మరణించారు. ఈ యుద్ధమే దేశంలో జరిగిన అతిపెద్ద యుద్ధమని పురాణాలు చెప్తున్నాయి. ఈ యుద్ధంలో పాండవులు గెలిచారు, కౌరవులు ఓడారు. ఈ యుద్ధానికి సారథిగా నిలిచిన sri krishna డు కలియుగ ప్రారంభం కోసమే ఈ యుద్ధాన్ని జరిపించాడని పురాణాలు చెప్తున్నాయి. అలాంటి ఈ యుద్ధంలో నైపుణ్యుడైన మూడు బాణాలను ప్రయోగించగల యోధుడు పాలుపంచుకోలేదు. అందుకు కారణం కూడా sri krishna డే. కురుక్షేత్ర యుద్ధాన్ని క్షణాల్లో ముగించే అద్భుతమైన శక్తి ఆయనకుంది. ఆయనే భీమసేనుని మనుమడు, ఘటోత్కచుని కుమారుడు barbarik. ఒకేసారి మూడు బాణాలను ప్రయోగించగల శక్తిగల ఈ వీరుణ్ణి కురుక్షేత్ర యుద్ధం ప్రారంభం కాకముందే sri krishna డు చంపేశాడు. మహాభారత కథ ప్రకారం కౌరవుల చెంత నిలబడి యుద్ధం చేస్తానని తల్లి మౌర్వికి మాట ఇచ్చిన ప్రకారం యుద్ధానికి బయలుదేరిన barbarik ను sri krishna డు అడ్డుకుంటాడు. మూడు బాణాలతో యుద్ధానికి వచ్చేసిన వ్యక్తిని చూడండి అంటూ ఎగతాళి చేస్తాడు. barbarik కు శివుడు ప్రసాదించిన మూడు బాణాలకు గల శక్తిని పరీక్షించాలనుకుంటాడు. ముదుసలి రూపంలో ఉన్న sri krishna పరమాత్ముడు barbarik ను ఎగతాళి చేస్తాడు. ఆ సందర్భంలో barbarik తన బాణాలు తాను చెప్పినట్లు చేస్తాయని, ఎవర్ని కాపాడాలో కాపాడతాయని, ఏ సైన్యాన్ని మట్టుబెట్టాలో మట్టుబెడతాయని చెప్తాడు. దీంతో barbarik ను అడ్డుకోకపోతే కురుక్షేత్ర యుద్ధంలో పాండవుల ఓటమి తప్పదనుకున్న sri krishna డు barbarik ను తనకు ఓ వరం కావాలని అడుగుతాడు. అందుకు barbarik కూడా ఇస్తానని హామీ ఇస్తాడు. దీంతో నీ తల కావాలి అంటూ sri krishna డు కోరుకుంటాడు. అయితే తనను పరీక్షించేందుకు ముదుసలి రూపంలో వచ్చిన వ్యక్తి సామాన్యుడు కాదని barbarik గ్రహిస్తాడు. తన తల నరికే ముందు వచ్చిన వారెవరో, తనను పరీక్షించదలిచిన వారెవ్వరో తన ముందు కనిపించాలని వేడుకుంటాడు. అప్పుడు sri krishna డు తన విశ్వరూపాన్ని ఆయనకు చూపిస్తాడు. దాంతో తాను మాట తప్పనని, కాని కురుక్షేత్ర యుద్ధాన్ని తాను మరణించినా చూడాలి అనే వరాన్ని కోరుకుంటాడు. దాంతో barbarik తలను ఎత్తైన పర్వతం మీద ఉంచుతాడు sri krishna డు. అలా sri krishna డు ఇచ్చిన వరంతో barbarik కురుక్షేత్ర యుద్ధాన్ని చూశాడని పురాణాలు చెప్తున్నాయి.
ఈ తల యుద్ధం పూర్తయ్యాక రాజస్థాన్ ప్రాంతంలో లభించిందని, ఆ ప్రాంతపు రాజు ఆయనకు దేవాలయం కూడా కట్టించాడని, కేవలం కురుక్షేత్ర యుద్ధంలో పాండవుల రక్షణార్థమై శ్రీకృష్ణుడు అతణ్ణి చంపాల్సి వచ్చిందని పురాణాలు చెప్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.